నాయకులు కార్యకర్తలందరికీ అందుబాటులో ఉంటానని అందరూ ఆశీర్వదించి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించాలని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కార్యకర్తలకు ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ విజ్ఞప్తి చేశారు. ఏలూరు ఎంపీ అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ను మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఈ నేపథ్యంలో హనుమాన్ జంక్షన్ ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకుని అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి ఏలూరులోని జిల్లా తెలుగుదేశం పార్టీకి చేరుకుని పార్టీ నాయకులను పరిచయం చేసుకున్నారు. అనంతరం తెలుగుదేశం పార్టీ జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. ఈ సమావేశంలో ఏలూరు జిల్లాలోని అసెంబ్లీ నియోజకవర్గాలకు పోటీ చేస్తున్న బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్, సొంగ రోషన్ కుమార్తో పాటు టీడీపీ నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, తెలుగు మహిళలు పాల్గొన్నారు.
2014 నుంచి 2019 వరకు ఉన్నప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు మీరే చూశారు. రోడ్లైనా కానివ్వండి, అలాగే డ్రైనేజ్ విషయమైనా కానివ్వండి, క్యాపిటల్ అయినా కానివ్వండి, అలాగే ఇండస్ట్రీస్ అయినా కానివ్వండి, అభివృద్ధికి పాటలు నడిచేది మన రాష్ట్రం. ఇవాళ మన రాష్ట్రం అభివృద్ధిలో నడుస్తుందా లేదా మీరే చెప్పాలి. అభివృద్ధి పాటలు నడుస్తుందా? ఇవాళ మనకి టీడీపీ పార్టీ వస్తేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. అభివృద్ధి అంటే ఏంటి? ఒకటి, మనకి ఇండస్ట్రీస్ రావాలి, యువతకి ఉద్యోగాలు రావాలి, మహిళలకి రక్షణ ఉండాలి. మీ అందరికీ మంచి పేరు తెచ్చుకుంటే బాధ్యత నాది. మీ అందరినీ మీ గళమంతా పార్లమెంట్లో విడిపించే బాధ్యత నేను తీసుకుంటాను. మీ సమస్యలన్నీ నేను తీరుస్తాను. నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను. రేపించి పార్టీ ఆఫీస్లో 9 గంటల నుంచి ఎప్పుడైనా ప్రోగ్రామ్ లేకపోతే పార్టీ ఆఫీస్లో అందుబాటులో ఉంటాను. మీ అందరికి అందుబాటులో ఉంటాను. అందరూ ఆశీర్వదించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి మహేష్ యాదవ్ గారిని మనం ఇక్కడికి పంపించడం జరిగింది. మరి ఏదైతే మన గన్నాంజనేయులు గారు, ఎందుకంటే మాకు పితామహుడిలాగా అన్ని విషయాల్లో కూడా మరి సహకరించారు. నేను బుజ్జి గారు చనిపోయిన తర్వాత వచ్చినప్పుడు మరి నిజంగా జిల్లా ప్రెసిడెంట్కి రాకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అయినా పొత్తు ధర్మంలో భాగంగా మా అందరినీ కూడా ఎప్పుడు కూడా ఉత్సాహపరిచి మరి ఆయన ఎప్పుడు కూడా ఇప్పుడు కూడా మేమందరం కూడా పొద్దున్నే ఏదైతే ఉన్నామో ఆయనతో మాట్లాడుకుని సూచనలు తీసుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా ఇప్పుడు ఎంపీ అభ్యర్థి ఎక్కడైతే మరి అక్కడి నుంచి రావడం జరిగిందో ఆయన్ని సమన్వయం చేసే బాధ్యతని మరి గన్నాంజనేయులు గారిని తీసుకోమని చెప్పి నేను సభాముఖంగా ఇలా కోరడం జరుగుతుంది.
పార్లమెంట్ అభ్యర్థిగా మన యొక్క జాతీయ నాయకుల యొక్క ఆశీస్సులతో మొట్టమొదటిసారి మన జిల్లాలో అడుగుపెట్టి మన జిల్లా పార్టీలో అందరికీ కూడా ఒక పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ రోజున అందరూ మన నాయకుల్ని, మండల స్థాయి నాయకుల్ని, నియోజకవర్గ స్థాయి నాయకుల్ని, గ్రామ స్థాయి నాయకుల్ని కూడా ఒక్కసారి పరిచయం చేద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఎవరు ఏంటి అనేది కాదు, మన మూడు పార్టీల యొక్క ఉమ్మడి ఎజెండా వైఎస్ఆర్ పార్టీని ఈ జిల్లా నుంచి పారదోలటమే ఏకైక లక్ష్యంగా.
విచ్చేసినందుకు మా యొక్క సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది. ముఖ్యంగా ఈ అవకాశాన్ని తీసుకుని ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. గత 5 సంవత్సరాల నుంచి కూడా చింతలపూడికి ఇన్ఛార్జ్ లేరు. కానీ ఆ చింతలపూడిలో ఇప్పుడు జిల్లా లెవెల్లో చూస్తే గండి గారు ఒక ప్రెసిడెంట్గా ఉన్నారు. అలాగే అబ్జర్వర్ కోన నాగేశ్వరరావు గారు, చింతలపూడిలో ఉన్న పార్టీ నాయకులు గంటా మురళి గారు కానివ్వండి, భక్తారెడ్డి గారు కానివ్వండి, కోనే సుబ్బారావు కానివ్వండి, మాడవ లక్ష్మణరావు కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఒక బేబీని చూసుకున్నట్టుగా చూసుకున్నారు చింతలపూడి నియోజకవర్గాన్ని. దాన్ని మేము చాలా కృతజ్ఞతగా మేము చూసుకుంటున్నామండి.